నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఇంతకుముందు మహామొగ్గలాన బంతే గురించి ఇంకా సారిపుత్ర బంతే గురించి చెప్పుకుంటూ వస్తున్నాం. వారికి సంబంధించిన సూత్రాలు ఎక్కువగా మనకి చెప్పుకుంటూ వస్తున్నాం. ఒకానొక సమయంలో మహామొగ్గలాన బంతే శ్రావస్తిలోని జేతవనంలో విహరిస్తూ ఉన్నాడు. ఒకరోజు ధర్మచారిక కోసం మహామొగ్గలాన బంతే దేవలోకం వెళ్ళాడు. దేవతలు వారి వారి సౌధాల నుండి, అంటే వారి భవనాల నుండి బయటికి వచ్చి ఈ మహాతేరునికి స్వాగతం పలికారు. దేవతల తేజస్సు చూసి మహాతేరుడు, దేవతలారా, మీరు ఏ ఏ మహామహా పుణ్యకార్యాలు చేసి ఈ గొప్ప లోకంలో జన్మించడానికి అర్హులయ్యారు అని అడిగాడు. ఒక దేవత తన పుణ్యకార్యాన్ని జ్ఞాపకం తెచ్చుకొని, బంతే, నేను ఏ గొప్ప దానము చేయలేదు, ఏ గొప్ప మహాకార్యము నిర్వహించలేదు, ఏ పూజ చేయలేదు, ఏ ధర్మము వినలేదు, ఏ ధ్యానము చేయలేదు. నేను చేసిందల్లా సత్యం పలకడమే. ఏనాడు అబద్ధం ఆడలేదు, సత్యాన్ని రక్షించాను, అంతే, నాకు ఈ దేవతా లోకం ప్రాప్తించింది అని చెప్పాడు. మహాతేరుడు కొంచెం ముందుకు వెళ్ళి మరో సౌధం, అంటే ఇంకొక భవనం దగ్గర ఆగాడు. అక్కడ దేవతలు కూడా ఆయన్ను సాదరంగా ఆహ్వానించాడు. మహామొగ్గలాన బంతే వారిని కూడా అదే విధంగా అడిగాడు. వారిలో ఒక దేవత ఇలా చెప్పింది, బంతే, నేను పూర్వ జీవితంలో ఏనాడు దానం చేయలేదు, ఇంకా పూజలు అర్చనలు చేయలేదు. కశ్యప బుద్ధ భగవానుని కాలంలో ఒక ఇంటిలో దాసిగా పనిచేస్తూ ఉండేదాన్ని. నా యజమానురాలు చండ స్వభావం కలది. నన్ను తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టేది, అంటే ఎప్పుడూ తిడుతూనే ఉండేది. ఒక్కోసారి కొట్టేది. చంకలో పిల్లవాడు ఉన్నాడని కూడా చూడకుండా లాగిపెట్టి కొట్టేది. నాకు కోపం వచ్చేది, ఏడుపు వచ్చేది, కానీ సహించేదాన్ని. నా మనసు ఇలా, అంటే నా మనసుకి ఇలా చెప్పుకునేదాన్ని, ఓ మనస, ఓర్పు వహించు, కోపగించుకోకు, ఎదురు తిరగబోకు, కోపం వల్ల నీకే నష్టం.
నీవు కోపగించితే ఆ పరిణామం వల్ల నీ తలను ఆమె పగలగొట్టవచ్చు, నీ చేతులు విరగ్గొట్టవచ్చు, సహనం వహించు అని నాకు నేనే చెప్పుకునేదాన్ని. అలా కొద్ది రోజుల్లో నా కోపం నా వశంలోకి వచ్చింది. శాంతి మనసుకు బలాన్ని ఇచ్చింది. ఆమెకు కోపం ఎలా రాకుండా ఉంటుందో గ్రహించి అలా నడుచుకోసాగాను. నాలో ఆశాంతం, కోపం నశించింది. నా శాంత స్వభావం చూసి నా యజమానురాలు తను కూడా మారిపోసాగింది. క్రోధాన్ని జయించిన కారణంగా నాకు ఈ దివ్యలోకవాసం దక్కింది. అక్కడ ఉన్న మరో దేవత ఇలా చెప్పింది, బంతే, నేను పూర్వజన్మలో రైతు కుటుంబంలో జన్మించాను. ఒకరోజు చెరుకు చేనుకు కాపలా కాస్తూ ఉండగా ఒక భిక్షువు అటుగా వెళ్ళడం చూశాను. ఒక చెరుకు గడను ఆయనకు దానం చేశాను. ఆ భిక్షువు దాన్ని గ్రహించి నాకు మేలు చేశాడు. ఆ పుణ్యం ఫలంగా నాకు ఈ దివ్యలోక సుఖాలు దక్కాయి. అక్కడి దేవతలందరూ తాము భిక్షువులకు చేసిన చిన్న చితక దానాల గురించి చెప్పారు. కొందరు కేవలం ఒక పండును దానం చేశానని, కొందరు కేవలం ఒక కందమూలం దానం చేశానని, కొందరు పాయసాన్ని దానం చేశామని, కొందరు జావను దానం చేశామని, కొందరు దోసిట నిండుగా పూలను దానం చేసి అంజలి ఘటించామని, ఈ కారణం చేతని దివ్యలోకాలు ప్రాప్తించాయని తెలిపారు. ఇవన్నీ కూడా ఈ స్టోరీసు మనకి త్రిపీఠికల్లో కుతుకనికాయలో విమానవత్తు అని ఒక గ్రంథం ఉంటుంది. దాంట్లో ఆ దేవతలుగా జన్మించడానికి వాళ్ళు చేసిన పూర్వకర్మ ఏంటి అనేది వాళ్ళు చెప్తూ ఉంటారు. బుద్ధుడు చెప్తాడు, ఈ దివ్యలోకాల్లో జన్మించడం కూడా కొంత సుఖమే, సంతోషమే, అక్కడ అన్ని సంతోషాలు ఉంటాయి, కానీ అది కూడా అనిత్యమే. ఎప్పుడైతే వీళ్ళు చేసుకున్న పుణ్యం అయిపోతుందో వాళ్ళు అక్కడి నుంచి మళ్ళీ మరో భవానికి చేరుకోవాల్సింది, మరో లోకానికి చేరుకోవాల్సింది. ముక్తి ఇంకా వారికి లభించలేదు. అందుచేత దేవతా జన్మ కూడా నిత్యంగా ఉండేది కాదు, అది కూడా అనిత్యమే. అందుకని ఈ దివ్య సుఖాల కోసం వెంపర్లాడవద్దు.
చిత్త విముక్తి కోసం ప్రయత్నించమని భిక్షువులకు చెప్తూ ఉంటారు భగవానుడు. మహామొగ్గలాన తేరుడు జేతవనం చేరుకొని భగవానునిలో తనకు దేవతలకు జరిగిన, అంటే భగవానునికి ఇంకా దేవతలకు మధ్య జరిగిన సంభాషణ వినిపించి, బంతే, సత్యం చెప్పినంత మాత్రం చేత, క్రోధం లేనంత మాత్రం చేత, దోసిటి పూలు దానం చేసినంత మాత్రాన స్వర్గలోకాలు దొరుకుతాయా అని అడిగాడు. అప్పుడు భగవానుడు ఇలా చెప్పాడు, పుత్ర, ఆ దేవతలు పలికిన పలుకులు నిజంగా సత్యాలే, ఇందులో సందేహించవలసింది ఏమాత్రం లేదు అని భగవానుడు మహామొగ్గలాన తేరునితో చెప్పాడు. అంటే పుణ్యకార్యాలు చేయడం ఒకంత మంచిదే, పుణ్యకార్యాల కన్నా కూడా శీలాన్ని ఆచరించి ధ్యానం చేసి మనసులో ఉన్న చిత్తమలినాలను పోగొట్టుకోవడం అన్నిటికన్నా ముఖ్యమైనది. కోలియ పుత్రుడు కకుదుడు మహామొగ్గలాన తేరునికి సహాయకుడిగా ఉండేవాడు. తన జీవితాన్ని ఆ విధంగా ధన్యం చేసుకున్నాడు. మరణించి అరూప బ్రహ్మలోకంలో జన్మ తీసుకున్నాడు. ఒకరోజు ఆయన మహాతేరుని వద్దకు వచ్చి, బంతే, లౌకిక సమాధి ద్వారా దేవదత్తుడు కావాల్సినవన్నీ బుద్ధి మహిమలను సంపాదించుకున్నాడు. అతని మనసులో భిక్షు సంఘానికి మహంత కావాలని, అంటే తానే నాయకుడు కావాలని దుర్భావన ఉంది. ఆ మహత్వాకాంక్షకు అది నెరవేర్చుకోవడానికి, భిక్షువులను ఆకర్షించడానికి తన బుద్ధి విద్యలను సంపాదించుకున్నాడు. కానీ అలాంటి దుష్ట తలంపు గల నేతృత్వంలో అతని బుద్ధి శక్తులన్నీ క్షీణించిపోతాయి అని చెప్పాడనమాట. అంటే దేవదత్తుడు తాను ప్రవజ్య తీసుకున్న తర్వాత అతడు కూడా కొంతకాలం ధ్యానం అభ్యాసం చేశాడు. తనకు కూడా ఈ సమాధి స్థితిలో అనుభవం కలిగిన తర్వాత సైకిక్ పవర్స్ వస్తాయన్నమాట. వాటిని ఉపయోగించి అందరినీ ఆకర్షించడానికి ప్రయత్నించేవాడు. అజాత శత్రువుని అలాగే ఆకర్షిస్తాడు. ఇంకా కొంతమంది భిక్షువులను కూడా అలాగే ఆకర్షిస్తాడు. కానీ తన దుష్ట తలంపులు ఎక్కువ అవుతూ ఉండడంతో తన ఇద్ది శక్తులన్నీ కూడా ఒక్కొక్కటిగా క్షీణించిపోయాయి.
అయితే మహామొగ్గలాన తేరుడు ఈ విషయాన్ని భగవానుడికి నివేదించాడు. అప్పుడు భగవానుడు, మొగ్గలాన, నీవీ విషయాన్ని కకుద దేవపుత్రుని ద్వారా తెలుసుకున్నావా అని అడుగుతాడు. అవును బంతే అని మహాతేరుడు సమాధానం చెప్తాడు. దేవదత్తుని మనసు నీకు తెలియలేదా? తెలుసుకున్నాను బంతే. భగవాన్, దేవపుత్రుడు చెప్పింది సత్యమే. మొగ్గలాన, ఈ విషయం ఎక్కడా ప్రస్తావించవద్దు. దేవదత్తుడు త్వరలోనే స్వయంగా సంఘ నేతృత్వం గురించి ప్రస్తావిస్తాడు. తనంతట తానే బయటపడతాడు, వేచి ఉండు అని మహామొగ్గలాన తేరుడితోటి భగవానుడు అంటాడు. ఇలా చెప్పి భగవానుడు లోకంలోని ఐదుగురు గురువుల గురించి ఇలా చెప్పాడు. మొగ్గలాన, ఎవరా ఐదుగురు గురువులు? మొగ్గలాన, ఒక శాస్త్ర ఉంటాడు. శాస్త్ర అంటే గురువు అని అర్థం. ఒక గురువు ఉంటాడు. అతడు శీలంలో పరిశుద్ధంగా ఉండడు, కానీ శిష్యులతో సమాజంలో తాను పరిశుద్ధంగా ఉన్నానని చెప్తాడు. కానీ శిష్యులకు అతని దుశ్శీలం సంగతి తెలుసు, కానీ వారు ఆ విషయాన్ని జనులకు చెప్పరు. గృహస్థులు చీవరాలు, భిక్ష, శయనాసనాలు, ఔషధాలు ఇవన్నీ ఇస్తున్నారు. మనం శీలం అంటే మన శీలం మనం రక్షించుకుందాం, మనం మన గురువు సంగతి వారికి చెప్పడం ఎందుకు అనుకొని గురువు యొక్క శీల రక్షణ శిష్యులు చేస్తారు. సరిగ్గా ఇదే విధంగా ఆజీవిక విషయంలోనూ, అంటే అతడు జీవించే విషయంలోనూ, ధమ్మదేశన విషయంలోనూ, జ్ఞానదర్శన విషయంలోనూ, భవిష్య కథన విషయంలోనూ శిష్యులే గురువును రక్షిస్తూ ఉంటారు. మొగ్గలాన, నేను పరిశుద్ధ శీలవంతుడనై నేను శీలవంతుడను అని పరిషత్తులో చెప్పుచున్నాను. నా శీలాన్ని నా శిష్యులు సంరక్షణ చేయడం లేదు, వారి శీలాన్ని వారు సంరక్షణ చేసుకుంటున్నారు. ఇదే విధంగా ఆజీవిక, ధమ్మదేశనం, జ్ఞానదర్శనం, భవిష్య కథనం ఈ విషయాల్లో కూడా జరుగుతూ ఉంది అని ఈ ఐదు రకాల గురువుల గురించి చెప్తాడనమాట. సో ఇది ఈరోజు ప్రవచనం. మిగిలింది రేపు చెప్పుకుందాం.